దర్గాకు 12 ఫీట్ ఎక్స్టెన్షన్ చేశారు.
అంటే అది ఇప్పుడు కమిషనర్ గారు ఎలాగో చేయలేరు కదా, మీరు
కాంట్రాక్టర్ వచ్చారు, ఫండ్స్ గవర్నమెంట్ వచ్చి 17
సో 15th one ఒకసారి వచ్చి ఒక రౌండ్.
అందరికీ నమస్కారం. ఆల్రెడీ కలెక్టర్ సార్ మీ అందరితో ఇప్పుడు జస్ట్ మాట్లాడారు, మీకు బ్రీఫ్ చేశారు. ఈరోజు సార్ డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒక బిగ్ మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో అన్ని డిపార్ట్మెంట్స్తో చాలా డీటెయిల్డ్గా రివ్యూ చేశారు. ప్రతి డిపార్ట్మెంట్కి అడగడం జరిగింది సార్ ద్వారా. అంటే ఎలా వాళ్ళు యాక్షన్ ప్లాన్ రెడీ చేస్తున్నారు, ఏమేమి శాంక్షన్ ఇస్తున్నారు, ఇంకా వాళ్ళకి ఎన్ని సమస్య ఉంటే కూడా సార్ వాళ్ళకి పర్సనల్లీ అడిగారు అండ్ రేజ్ చేయడానికి చెప్పారు. ఏం సమస్య రేజ్ అవ్వడం లేదు. అండ్ ఎందుకంటే ప్రాపర్ ప్లానింగ్ చేయడం జరిగింది. అండ్ సార్ వైపు నుండి కూడా ఫుల్ కోఆపరేషన్ అండ్ సపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. మరి మనకి వక్ఫ్ బోర్డ్ అండ్ వక్ఫ్ కమిటీ వైపు నుండి కూడా ఫుల్ సపోర్ట్ ఉంది. వాళ్ళు కూడా ఏదైతే రేజ్ చేశారో ఇష్యూస్, అది కూడా మనం ఇమీడియట్లీ సాల్వ్ చేస్తున్నాం. అండ్ యాజ్ సార్ ఆల్రెడీ మీకు బ్రీఫ్ చేశారు, ఫుల్ సపోర్ట్తో అండ్ ఫుల్ కోఆపరేషన్తో ఈ రొట్టెల పండుగ లాస్ట్ ఇయర్ అలాగే మళ్ళీ వీళ్ళు ఇంకా ఎక్స్ట్రా 50% పెట్టి ఇంకా 100% will ensure that all the activities of festival are taken properly. Thank you.
తో ఒకసారి రివ్యూ చేయడం అయితే జరిగింది. మున్సిపల్ కమిషనర్ తరపు నుంచి nellore మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా చాలా వరకు ఏర్పాట్లు చేయడం జరుగుతున్నాయి. చాలా సివిల్ వర్క్స్ సుమారుగా ఒక 4.5 కోటి రూపాయలతో సివిల్ వర్క్ అయితే మొదలు పెట్టి ఉన్నారు. బై 12th కల్లా ఈ సివిల్ వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా 15వ తేదీ లోపల అన్ని రకాల ఉన్న బ్యారికేడింగ్తో సహా ఉన్న ప్రతి ఒక్క వర్క్లు కూడా కంప్లీట్ చేయడం అయితే అవుతాయి. సో 15వ తేదీ ఒక్కసారి మళ్ళీ ఒకసారి ఇన్స్పెక్షన్ చేసుకుంటే అన్ని డిపార్ట్మెంట్తో సహా మనం 15వ తేదీ నుంచి జరగబోయిన పండుగకి అన్ని ఏర్పాట్లు అవుతాయని అనుకుంటున్నాము. సో ఈసారి ఎటువంటి ప్రాబ్లం లేకుండా వచ్చిన వాళ్ళందరికీ కూడా మంచిగానే ఈ పండుగలో పాల్గొన్నట్టు ఉన్న అన్ని ఫెసిలిటీస్ సదుపాయాలు అన్నీ ఇస్తామని అనుకున్నారు. మీ అందరూ హెల్ప్ కమిటీ కూడా 1-2 రోజుల్లో సెట్ అవ్వడం జరుగుతాయి. సో అందరిది హెల్ప్తో మంచిగానే ఈ 5 రోజులు జరిగిపోతాయని అనుకున్నాను. Thanks. చెప్తారు.
Both sides
3 days providing free చేస్తాం.
Sir, we will give free food, sir. ప్రసాదం అలాగే ఇస్తారు సార్.
ప్రసాదం కదా సార్, కడుపు నిండుగా తింటున్నారు.
లేదు, ఫుడ్ పెడతాం సార్ డైలీ మధ్యాహ్నం, రాత్రి.
It will be like sofas, TV, ACs and all will be for functioning ACs.
Process అంతా.
Last time peacefully hua tha. That is the entry point of main dargah. We have full barricading also there. Queue line. Free queue line.
Back.
So it will be like people will keep roaming only.
ఈ బ్యారికేడింగ్ అయితే మీరే చేస్తారు, కార్పొరేషన్
కార్పొరేట్ వక్ఫ్ బోర్డు
అదే ఈ చుట్టుపక్కల ఇది మాత్రం వక్ఫ్ బోర్డు తరఫు నుంచి చేస్తారు. దీనికి అవుట్ సైడ్ బ్యారికేడింగ్ అన్ని కార్పొరేషన్ ద్వారా చేస్తారు.
అంటే
అంటే ఇక్కడ కాదు, అంటే అవుట్ సైడ్ స్టాల్స్ దగ్గర
స్టాల్స్ పక్కన
మొత్తం రిమైనింగ్ అంతా కూడా కార్పొరేట్.
ఎంట్రీస్.
ఓన్లీ జస్ట్ దర్గా నియర్ బై
ఎక్కువ ఫండ్ ఖర్చు పెట్టేది కార్పొరేట్.
ఆ పక్క డ్యామానాలు
ఎక్కువ కాదు మొత్తం అండి.
కానీ బాధ ఏంటంటే సార్, డబ్బులు తీసుకెళ్లేదేమో వక్ఫ్ బోర్డు తీసుకెళ్తారు.
नहीं, లాస్ట్ టైం ఇక్కడ స్టాల్స్ పెట్టాను, ఇక్కడ స్టాల్ పెట్టాను.
You move the barricading in such a manner చేసుకోండి. స్టాల్స్ పెట్టవద్దు. You keep this completely open.
అది లేదు sir last time
यहाँ पे आपको इसके वजह से क्राउड में दिक्कत नहीं आएगा, ये मेरा गारंटी।
ఇప్పుడు మళ్ళీ పెట్టారు.
नहीं नहीं, वो कहाँ था वो
इसके लिए అది ఎందుకు దేనికి వాడతారు అది?
वो नारियल वगैरह बेचने के लिए शॉप रख लिया बना के 3 मंथ्स के आगे रखा।
ప్రైవేట్. అది తీసేసేయండి.
రిమూవ్ చేస్తాం, షిఫ్ట్ చేస్తాం.
అది రిమూవ్ చేసేస్తాం. ఈ ఏరియాలో మీకు స్టెరైల్గా పెట్టుకొని మీకు దర్గా లోపలికి వెళ్ళాల్సిన వాళ్ళని మీరు బ్యారికేడింగ్ చేసుకోండి.
అదే సార్,
आपका कमेटी बन गया फाइनल, आज बनने वाला है ना तो आप कमेटी को बोलोगे मैं हटवा दूँगा, पर डिसीजन कमेटी का होगा।
सर
कभी भी डिसीजन क्या होता है हमारे ऊपर एडमिनिस्ट्रेशन नहीं लेगा। आप हम बाहर का पूरा लेंगे, आप इसका क्लियर कर कमेटी का लेना।
वो करना फर्मा वाले
మీరు చెప్పండి, మనం క్లియర్ చేస్తాం, కానీ కమిటీ డిసిజన్.
ఎందుకంటే అందరూ వచ్చి అట్లీస్ట్ ఒక్కసారి వచ్చి చూడాలని అనుకుంటారు.
सर, यहाँ तक बैरिकेड आ जाता सर। अब इसमें वो शॉप रख लेता उधर तक तो क्या सेम
ఎవ్రీవన్ వాంట్స్ టు ఎంటర్ ఇన్ దర్గా. అండ్ కొత్తగా పెట్టకుండా చూసుకోండి.
नया सर ये
అంటే ఇది కాదు, ఇది కాకుండా కూడా ఈ ఓపెన్ ఏరియాస్ లో
ఇది కరెక్ట్ కాదు, నేను కూడా చెప్తున్నాను ఇది కరెక్ట్ కాదు, కానీ డిసిజన్ మీది.
అంటే ఆక్రమణ చేసి కట్టడం.
వచ్చే లక్షల మంది నమాజ్ చదవడానికి ఇక్కడ ప్లేస్ ఉంటుంది సార్.
ఇది కమిటీ ఎలాగో ఇప్పుడు 1 or 2 డేస్లో అయిపోద్ది.
అవును సార్.
బై 15th కల్లా ఆల్మోస్ట్ అన్ని అరేంజ్మెంట్స్ అయిపోద్ది. ఆ రోజు ఒకసారి మళ్ళీ వచ్చి ఒక రౌండ్ కొట్టేస్తాము.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత 70 సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, RTC bus stand దగ్గర, nellore.